నమస్తే, welcome to Divvittam YouTube channel. ఈరోజు వీడియోలో శ్రీ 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 మహా periyava మహిమై అనే పత్రిక నుండి తీసుకున్న paramacharya స్వామివారి లీల మీ అందరి కోసం. ఒకసారి రథయాత్ర అప్పుడే ఒక భక్తుడు తనకు జరిగిన సంఘటనను కూడా అక్కడున్న వారితో పంచుకున్నాడు. ఈ సంఘటన paramacharya స్వామివారి అపార కరుణకు నిదర్శనం. పేదరికం అతన్ని ఎన్నో కష్టాలు పాలు చేసింది. అది 1984లో paramacharya స్వామివారు తిరుమంగలక్కుడిలో మకాం చేస్తున్నప్పుడు ఈ పేదవాడు రోజూ ఆ చోటుకు వెళ్ళేవాడు. ఇతనికి paramacharya స్వామివారు ఎవరిని కానీ mahaswami వారి గొప్పతనం కానీ తెలియదు. కనుక అతనికి స్వామివారిపై ప్రత్యేకమైన భక్తి ఏమీ లేదు. కానీ పేదరికం వల్ల రోజు కనీసం ఒక్క పూట భోజనం కూడా లేకపోవడంతో కేవలం ఉదర పోషణార్థం అతను అక్కడికి వెళ్ళేవాడు. అక్కడకు వెళ్ళడం వల్ల కడుపు నిండినా పేదరికం పోలేదు. mahaswami అక్కడి నుండి వేరొక్క చోటుకు వెళ్తే అతనికి ఆ ఒక్క పూట భోజనం కూడా దొరకదు. 5 మంది ఉన్న కుటుంబాన్ని పోషించలేక అప్పులు ఎక్కువై ఆదాయం లేక చివరకు ఆత్మహత్య తప్ప వేరొక దారి లేదని నిశ్చయించుకున్నాడు. నిర్ణయం తీసుకొని చివరిసారిగా చనిపోయే ముందు అందరూ గొప్పగా చెప్పుకునే kanchi paramacharya స్వామివారి దర్శనం చేసుకుందామని వెళ్ళాడు. అందరిలాగే ఇతను కూడా నమ్మకంతో కాకుండా ఊరికే స్వామివారిని చూసి తర్వాత చనిపోదామని kanchi చేరుకున్నాడు. ఏమీ మాట్లాడకుండా paramacharya స్వామివారి ముందర నిలబడ్డాడు. అందరినీ చూసే కరుణాపూరితమైన చూపులతో స్వామివారు అతన్ని చూశారు. అందరినీ చూసే కరుణాపూరితమైన చూపులతో స్వామివారు అతన్ని చూశారు. సర్వజ్ఞులైన స్వామివారు అతన్ని ఒక ప్రశ్న అడిగారు. నీ తర్వాతి కార్యక్రమం ఏంటి అని. జీవితం చివర్లో నిలబడి ఉన్న ఆ నిరుపేద ఏమని సమాధానం చెబుతాడు? తాను జీవితాన్ని చాలించాలని నిశ్చయించుకున్నట్లు చెప్పగలడా? ఏం చేయాలో నాకు తెలియదు స్వామి, నేను నా స్థానాన్ని చేరుకోవాలి అని జీవితం పైన ఆశ చచ్చిపోయిన స్వరంతో నిరాశ నిస్పృహలు తొంగి చూస్తున్న మాటలతో చెప్పాడు. నేను నీకు బస్సుకు డబ్బులు ఏర్పాటు చేస్తాను, కానీ నేరుగా నీ ఊరికి వెళ్ళవద్దు. ఇక్కడి నుండి సరాసరి మద్రాసుకు వెళ్ళు. అక్కడ pariscornor లో బస్సు దిగి అక్కడి నుండి మీ ఊరికి బస్సులో వెళ్ళు అని ఆజ్ఞాపించారు స్వామివారు. అక్కడే ఉన్న శిష్యులకు ఇక్కడి నుండి మద్రాసుకు, అక్కడి నుండి తన ఊరికి సరిపడా డబ్బులు ఇవ్వమని ఆదేశించారు. ఎందుకు ఈ సామి పడమరన vellore కు దగ్గరలో ఉన్న తన ఊరికి వెళ్ళడానికి తూర్పున ఉన్న మద్రాసుకు వెళ్ళి మరలా అక్కడి నుండి ఊరికి వెళ్ళమని చెబుతున్నారో అతనికి అర్థం కాలేదు. కానీ స్వామివారి ఆదేశం కాబట్టి పాటించాడు. chennai లో pariscornor లో దిగి తన ఊరికి వెళ్లే బస్సు కోసం వెతుకుతున్నాడు.
భగవంతుడు పంపించినట్లుగా అప్పుడే అక్కడికి ఒక వ్యక్తి వచ్చాడు. అతను ఇతని స్నేహితుడే. చాలా కాలం తరువాత ఇతను చూడడంతో అతను చాలా సంతోషించాడు. దగ్గరలో ఉన్న హోటల్కు తీసుకొని వెళ్ళి ఆహారం ఇప్పించాడు. చాలా ఆకలితో ఉండడంతో సంతోషంగా తినేశాడు. తన గురించి, కుటుంబం గురించి అడగడంతో ఇక తట్టుకోవడం చేతకాక ఏడుస్తూ తన గోడు వెళ్ళబోసుకున్నాడు. ఇతను సాక్షాత్తు పరమేశ్వరుడు పంపిన స్నేహితుడు కదా మరి. అతన్ని ఓదార్చి మంచి మాటలతో అనునయించాడు. అతని అప్పులన్నీ తీర్చి కొద్దిగా ధన సహాయం కూడా చేసి కుటుంబాన్ని కూడా ఆదుకుంటానని మాటిచ్చాడు. అంతటి దీనస్థితి నుండి స్నేహితుని సహాయం వల్ల బయటపడి ఉద్యోగం కూడా పొంది 25 ఏళ్ల తరువాత కుమార్తె వివాహం కూడా చేశాడు. paramacharya స్వామివారి రథయాత్రలో ఇప్పుడు శిలారూపంలో ఇటు రావడంతో కృతజ్ఞతతో కళ్ళనీరు కారుస్తూ తన కథను చెప్పుకున్నాడు. అంతటి కరుణారూపమైన ఈ భగవంతునిపై మనకున్న భక్తి చేత స్వామివారే మనల్ని ఆశీర్వదించి మనలను కాపాడి అన్ని సౌఖ్యాలు కలగజేస్తారు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.